సో ఇది యాక్చువల్లీ మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో మనం కుంభకోణంలో ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కూడా దేవాలయం అనేది ఖచ్చితంగా ఉందండి. సో మామూలుగా మీరు దేవ దేవుని దర్శించుకోవడానికి అయితే మీరు చక్కగా దర్శించుకోవచ్చు. నాలాగా వ్లాగ్స్ చేయాలనుకుంటే వాళ్ళైతే చాలా టైం అయితే ఈ దేవాలయాల చుట్టూ టైం స్పెండ్ చేసి దేవాలయాలను రికార్డ్ చేయాలి. సో లోపలికైతే ఫస్ట్ నేను దర్శించుకుంటాను, దాని తర్వాత మొత్తం మీకు టెంపుల్ తాలూకా వివరాలన్నీ మీకు చెప్తాను. ఇదిగోండి మనకి భూదేవి, శ్రీదేవి, విష్ణు భగవానుడు, గరుడ, Anjaneya. So very good morning అండి. నేనైతే మళ్ళీ మూడో రోజు కుంభకోణంలో ఎక్స్టెండ్ చేసుకున్నాను. ఇక్కడ దేవాలయాలు చాలా ఎక్కువ ఉన్నాయి, కవర్ చేయ చేయలేకపోతున్నాను అని చెప్పేసి. ఎందుకంటే మనకి మధ్యాహ్నం పన్నెండున్నర నుండి నాలుగున్నర వరకు దేవాలయాలకి దేవ దేవతలకి దేవుళ్ళకి అయితే రెస్ట్ అండి. సో దాని కారణంగా నేనైతే ఈ రోజైతే ఎక్స్టెండ్ చేసుకున్నాను. సో మొదట నేను చక్రపాణి టెంపుల్కి అయితే వచ్చాను. చక్రపాణి అంటే ఇంకెవరో కాదు, విష్ణు భగవానుడేనే. సో సూర్యుడు ఒక ప్రైడ్ని అయితే అణిచివేయడానికి తను చక్ర రూపాన్ని అయితే ఎత్తి మనకి చక్రపాణి అనేది చాలా సూర్యుడికి చక్రపాణికి చాలా ఇంటర్లింక్డ్. సో ఈ దేవాలయం కూడా మనకు సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు, ఉదయం ఏడున్నర నుండి ఎనిమిదిన్నర వరకు అయితే పన్నెండున్నర వరకు అయితే ఓపెన్లో ఉంటుందండి. సో ఈ దేవాలయం అనేది మనకి చక్రపాణి స్ట్రీట్ వలయ పెట్టయ్య అగ్రహారం దగ్గర అయితే ఉంది కుంభకోణం. సో నేను గుడి ప్రాంతం అంతా చూపిస్తాను మీకు. సో నేను వేరే టవర్లో వెళ్ళి వచ్చాను, కానీ ఇదిగోండి మనకి విష్ణు భగవానుడు అయితే కనిపిస్తున్నాడు. ఆ టవర్ దగ్గరికి లోపలికి వెళ్ళేది మీకు చూపిస్తాను. సో ఇదిగోండి, ఇది మనకి గరుడ స్తంభం ఎంట్రన్స్లో ఉంది. సో చెప్పాలంటే నేను అలా రావాలి, ఇప్పుడు అది మనకి ఎంట్రన్స్, అది అలా రావాలి. చాలా అద్భుతంగా ఉంది. సో లోపలికైతే ఫస్ట్ నేను దర్శించుకుంటాను, దాని తర్వాత మొత్తం మీకు టెంపుల్ తాలూకా వివరాలన్నీ మీకు చెప్తాను. ఇదిగోండి మనకి భూదేవి, శ్రీదేవి, విష్ణు భగవానుడు, గరుడ, ఆంజనేయుడు అయితే ఉన్నారు. సో ఆర్కిటెక్చర్ అయితే ఫ్యాంటాస్టిక్ అండి. నేనైతే విష్ణు భగవాన్ని దర్శించుకున్నాను, అద్భుతంగా ఉంది. ఇక్కడ ఎందుకండి మనకి విష్ణు భగవానుడు దేవాలయం దగ్గరే విజయవల్లి తాయారయ్య టెంపుల్ కూడా ఉంది, కోవిల్ అది. అంటే మరి అది one form of Durga. So లోపలైతే లోపలికి వెళ్ళి విష్ణు భగవాను అయితే దర్శించుకున్నాను. సుమారు హాఫ్ అన్ అవర్ అయితే ప్రార్థనలు అయితే దేవుడికి అయితే ఆరాధన చేశారు. ఆరాధన చేసిన తర్వాత మనకి లోపల కట్టెను ఉంది, ఆ కట్టెను తీసి విష్ణు భగవాను అయితే చూడడం అయితే జరిగింది. మనకి ఎదురుగానే ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఎదురుగానే విజయవల్లి విజయవల్లి కోవిల్ కూడా ఉంది. సో చక్కగా ఎక్కడికి వచ్చేటప్పుడు అక్కడ కూడా మీరు ఎలా వెళ్ళి ఆ టెంపుల్కి అయితే అలా వెళ్ళిపోవచ్చు. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి. సో చక్రపాణి టెంపుల్ అంటే మనకి ఎవరో కాదు, చక్రపాణి అంటే మనకి విష్ణు భగవానుడు. ఇక్కడ is is concert wife అనేది సీతాదేవి. సీతాదేవి అంటే ఎందుకన్నానంటే మరి రామ అవతారం కూడా విష్ణు అవతారం అని. సో ఇక్కడ ఎక్కడ కన్సర్ట్ అయితే సీతాదేవి అనండి. సో మనకి విష్ణుకి పవర్ఫుల్ వెపన్ ఏమైనా ఉన్నాయి అని అంటే అది విష్ణు చక్రం అని అంటాము. చక్రం అనేది చాలా పవర్ఫుల్ వెపన్. ఆ వెపన్ అనేది విష్ణుమూర్తి జలాసు జలంధసుర అనే రాజుని చంపడానికి ఆ వెపన్ అయితే వదులుతాడండి. వదిలేటప్పుడు అది ఆ వెపన్ తిరిగి వచ్చేటప్పుడు అది కావేరీ నది తీరాన ఆ చక్రం అయితే వస్తుంది. అప్పుడు లార్డ్ బ్రహ్మ బ్రహ్మదేవుడు అయితే కావేరీ రివర్లో స్నానం చేస్తుంటారు. స్నానం చేసి ఆ దివ్యమైన చక్రాన్ని, ఆ అద్భుతమైన స్కల్ప్చర్ని చూసి, ఇలా చూసి ఆ అందాన్ని చూసి ఇంప్రెస్ అయ్యి ఆ ఇమేజ్ని చక్రాన్ని సుదర్శన అని కూడా అంటారు. ఆ ఇమేజ్ ఆఫ్ సుదర్శనాన్ని ఇక్కడ ఇన్స్టాల్ అయితే చేశారు. ఆ ఇన్స్టాల్ అయిన ప్లేస్ దగ్గరే మనకి ఈ చక్రపాణి టెంపుల్ అయితే కట్టించడం అయితే జరిగిందండి. సో కొంతమంది ఏమని అంటారంటే మనకి ప్రళయం వచ్చేటప్పుడు మనకి శివబాణానికి గురయ్యి ఆ కుంభం అనేది కుంభకోణంలోకి వచ్చిందని కొంతమంది అన్నారు కదా. ఆ లోపల ఉన్న ఆ అమృతం అనేది ఈ కుంభకోణంలో ఉన్న దేవాలయాలు మనకి కాశీ విశ్వనాథ టెంపుల్ కానీ, లేకపోతే మహామహా టెంపుల్ దగ్గర అక్కడ దాదాపు ఒక పదమూడు టెంపుల్స్ ఉన్నాయి. అవి అక్కడ కానీ, నాగేశ్వరం కానీ, సోమేశ్వరం కానీ, రామస్వామి దగ్గర కానీ, లేకపోతే చక్రపాణి టెంపుల్ దగ్గర కానీ, వరాహ పెరుమాళ్ టెంపుల్ దగ్గర ఇక్కడ ఈ అమృతం అనేది పడిన చోట్ల దగ్గర ఈ టెంపుల్స్ అయితే కట్టించడం అనేది జరిగిందని కొంతమంది చెప్పుకుంటుంటారు. సో అప్పుడు సూర్యుడు ఆ చ చక్రపాణి ఆ చక్రం ఉంది కదా, అద్భుతమైన చక్రం అనేది మనకి పై భాగంలో ఆకాశం మీద ఉండేటప్పుడు సూర్యుడికి ప్రైడ్ అనేది ఎక్కువ ఉండేది. ప్రపంచానికి వెలుగునిచ్చిన నేను, వెలుగునిస్తున్నాను నేను, నేనే గొప్ప అని చెప్పి ప్రైడ్ ఉండేది. ఆ ప్రైడ్ని ఈ చక్రం అనేది ఆ సూర్యకాంతిని ఆపి డిమ్ని లైట్ని అనేది డిమ్నిష్ చేసేసరికి చీకటి ఆకారం అయితే మన భూమికి అయితే రావడం అయితే జరిగింది. అప్పుడు సూర్య భగవానుడేమో మళ్ళీ ఆ సుదర్శనాన్ని చక్కగా దే ప్రార్థన చేసి విష్ణు భగవాన్ మెప్పు మెప్పు పొంది మళ్ళీ విష్ణు భగవానుడిని ప్రత్యక్షం అయితే చేసుకుంటాడు. చేసుకొని ఈ ఊరుని తన పేరు అయితే తన పేరుని అంటించుకొని పెట్టమంటే దానికి భాస్కర క్షేత్ర అని పెడతారండి. భాస్కర క్షేత్ర అంటే మనకి Shiva sun who worshipped Lord Vishnu, Chakradhara అని ఉంది కదా, ఆ చక్రధరని ప్రార్థన చేసింది సూర్యుడు కాబట్టి మసిమాఘం అనే కాలంలో ప్రార్థన అయితే చేస్తాడు every year. So this festival is the most celebrated festival in Chakrapani temple and it is celebrated during the year. ఎందుకంటే సూర్యుడు ఉదయం మాత్రమే ఉదయం ప్రకాశిస్తాడు కాబట్టి ఉదయం పూటే ఈ ప్రార్థనలు అనేవి జరుగుతాయి. సో విష్ణు భగవానుడు మన సూర్యుడు తప్పు తెలుసుకున్నాడు అని చెప్పి తన పవర్స్ అనేది తనకి రీ రిస్టోర్ అయితే చేస్తారు. దానికి కృతజ్ఞతగా సూర్యభగవానుడు కూడా విష్ణు భగవానుడికి డివోటీ, హ్యూజ్ డివోటీ అయిపోతాడండి. చాలా అద్భుతమైన స్టోరీ. ఇలాంటి దేవాలయాలకు వచ్చి ఈ దేవాలయం దర్శించుకుంటూ మీకు ఈ మహోన్నతమైన కథలు చెప్తుంటే నాకు గుండె చలించిపోతుంది. చాలా అద్భుతమైన ఫీలింగ్. సో నేను దేవాలయం ప్రాంగణం అంతా మీకు చూపించలేదు, దేవుడిని దర్శించుకొని ఇక్కడికి అయితే వచ్చి కూర్చున్నాను. సో మీకు బయట ప్రాంతం అంతా చూపిస్తాను. సో అది మనకి కోవిల్ అండి, మనకి విజయలక్ష్మి కోవిలు. నేనైతే కిందకి వెళ్తున్నాను. మనకి ఇక్కడ నుండే నేను రాజగోపాల స్వామికి, వరాహ పెరుమాళ్ టెంపుల్ కూడా వెళ్ళి, సో మనకి అది ఎంట్రన్స్. సో చాలా అద్భుతమైన కట్టడం అండి ఇదంతా. So beautiful. So మనకి ఎంట్రన్స్లో అయితే గరుడ స్తంభం, అద్భుతమైన గోపురం, చక్కగా చిన్న పాండ్ అయితే ఉంది ఇక్కడ. అదిగోండి మనకి విష్ణు భగవానుడు, భూదేవి, శ్రీదేవి. చాలా బ్యూటిఫుల్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లో గోపురం ఉండు, గోపురంకి ఎదురుగా మనకి గరుడ స్తంభం. మొత్తం ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. మనకి స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఉంది కదా, అది పెద్దది. మనకి ఇక్కడ మనకి విష్ణు భగవానుడు, శ్రీదేవి, భూదేవి, ఆంజనేయుడు, గరుడు, గరుడమూర్తి, గరుడు స్వామి. అద్భుతం, చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ కూడా అద్భుతమైన పటం అయితే ఉంది. సో అన్ని దేవాలయాలకి ఈ దేవాలయంలో కూడా మనకి సిక్స్ రిచువల్స్ అయితే జరుగుతాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను టెంపుల్ దర్శనంకి వెళ్ళేటప్పుడే ఓ రిచువల్ అయితే జరుగుతుంది. సుమారు మనకి ఏడున్నర నుండి రాత్రి తొమ్మిదింటి వరకు సిక్స్ రిచువల్స్ అయితే జరుగుతాయండి. మనకి ట్వెల్వ్ క్యాలెండర్ ఇయర్ ఫెస్టివల్స్లో ట్వెల్వ్ ఫెస్టివల్స్ ఇక్కడ జరుగుతాయి. మనకి మసిమాగం ఫెస్టివల్ అనేది the most prominent festival that is celebrated in Chakrapani temple in in favour of సూర్య భగవానుడు. ఎవ్రీ ఇయర్ తను మసిమాగంలో అయితే శ్రీ చక్రధారిని సూర్యుడు ఆరాధన చేసేవారని మనకి పురా పూర్వీకులు చెప్పుకుంటూ ఉంటారు మన శాస్త్రాలు. సో అదే కాకుండా మనకి ఇక్కడ మహాశం ప్రకోషణం కూడా మనం కుంభాభిషేకం అని కూడా అంటారు. అది నవంబర్ ఎయిత్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయితే ఇక్కడైతే జరిగిందండి. సో అద్భుతమైన దేవాలయం, చక్కగా దేవాలయంకి అందరూ వచ్చి వీక్షించుకోవాల్సిన దేవాలయం. ఇంకా దీని తర్వాత నేను వరాహ పెరుమాళ్ టెంపుల్కి వెళ్తాను, రాజగోపాల స్వామి టెంపుల్కి వెళ్తాను. దాని తర్వాత టైం ఉంటే వేరే టెంపుల్స్కి వెళ్ళి అయితే మీకు ఆ దేవుల్ని దే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి నేను దర్శించుకొని మీకు ఆ దేవతల తాలూకా మహోన్నతమైన చరిత్ర అయితే మీకు చెప్తానండి. Until then stay tuned, bye, take care.